Welcome to Munni garden and vlogs. ఈరోజు మనము మొక్కలకు చాలా ఉపయోగపడే ఒక ద్రావణము తయారు చేసుకుందాము. ఇవి అరటి పండ్లు అండి. బాగా మగ్గిన అరటి పండ్లు తీసుకోండి. పచ్చివి అయితే తరం కావు, బాగా మాగి ఉండాలా. ఇవి ఆటో వచ్చిందండి. అరటి పండ్లు తీసుకొని ఆటో వచ్చినప్పుడు నేను కొనడానికి వెళ్ళాను. అప్పుడు నాకు ఇవి పక్కన వేశారు. ఇవి ఎందుకన్నా పనికొస్తాయని అడిగాను. లేదమ్మా పనికిరావు అంటే అప్పుడు ఇస్తారండి అని అడిగితే సరే తీసుకొని ఇచ్చారు. అప్పుడు నేను ఇవి తీసుకొచ్చి కొన్ని చాలా క్వాంటిటీ చాలా ఇచ్చారండి వాళ్ళు. నేను కొన్ని తీసుకొని మీకు ద్రావణం చూపిస్తున్నాను. ఈ ద్రావణం వచ్చేసి ఈ తోలు ఇట్లా తీసేయాలి. ఈ తోలు కూడా మనకి పనికొస్తుందండి మొక్కలకు. అరటిపండు మొక్క దువ్వ తర్వాత అవి తోలు ప్రతి ఒక్కటి అరటి మొక్క ప్రతి ఒక్కటి ఉపయోగపడేదే. అరటి మొక్క అయితే ఏది వేస్ట్ కాదండి. మన మొక్కలకు మనకు అన్నిటికీ అరటి మొక్క అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇలా అన్నీ మనము కేజీ అరటిపండ్లు ఉన్నాయనుకోండి, కేజీ బెల్లం తీసుకోవాలి. అర్ధ కేజీ అరటిపండ్లు ఉంటే అర్ధ కేజీ తీసుకోవాలి. కొంచెం ఒక గుప్పెడు తగ్గినా పర్వాలేదండి, ఎందుకంటే అరటిపండ్లు తీపి ఎక్కువ ఉంటు తీపి ఉంటుంది కదా, కాబట్టి మనము కొంచెము బెల్లం క్వాంటిటీ తగ్గినా పర్వాలేదు. మరి వేరే వాటికి తీపు లేని వాటికైతే క్వాంటిటీ కేజీకి కేజీ తీసుకోవాలి. లేదంటే కేజీకి ఇంకో గుప్పెడు ఎక్కువ వేసుకున్నా మనకు ద్రావణం అనేది చెడిపోదండి. పర్ఫెక్ట్గా అలాగే మనకు ఆరు నెలల వరకు ఉపయోగపడుతుంది. ఇలా అన్నీ తీసేద్దాము. ఇవి అరటి పండ్లు వచ్చేసి ఇలా అనుకోవాలండి అన్నీ. ఇలా అనుకున్న తర్వాత ఇందులో బెల్లము నేనైతే ఏమి క్వాంటిటీ తీసుకోలేదండి, అందాజుగా వేస్తున్నాను. మీరు ఎవరన్నా క్వాంటిటీ తీసుకోవాలంటే కేజీకి కేజీ తీసుకోండి, లేదా అర్ధ కేజీ ఉంటే అర్ధ కేజీకి తీసుకోండి. ఎందుకంటే నా ఎక్కువ నిల్వ ఉండాలి అనుకుంటే అప్పుడు మనము క్వాంటిటీ కరెక్ట్ చేసుకున్నా సరిపోతుంది. మనం నాకు ఒక వారం ఒకసారి ఇది వాడితే అయిపోతుందండి. కాబట్టి నేను క్వాంటిటీ ఏమీ పెద్దగా తీసుకోలేదు, తూకం వేసుకోలేదు, అందాజుగా తీసుకున్నాను అంతే. అలాగే ఇది ఇలా చేసుకున్న ద్రావణం మాత్రము మనము ఇరవై రోజులకు వాడుకోవాలి. ఇరవై రోజులకి రోజు ఉదయము సాయంత్రము మనకు టైం ఓపిక ఉంటే మధ్యలో ఇంకొకసారి కానీ కలపచ్చు, కానీ రెండు సార్లు కలిపితే సరిపోతుందండి. ఇలా చూడండి, ఇలా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఒక డబ్బాలో వేసుకున్నాము. ఇది మాత్రము ఇరవై రోజులు తరువాతే వాడుకోవాలండి మొక్కలకు. కానీ నేను మూడు రోజులకు ఐదు రోజులకు వాడుకునే ద్రావణం కూడా అరటిపండ్లది ఇప్పుడే చూపిస్తాను మీకు. చూ చూడండి, ఇది అయిపోయింది కదా. ఇది పక్కన పెట్టుకున్నాము. ఇలా దీనికి ఒక క్లాతు, దీనికి ఇలా ఒక క్లాతు. మనము మూత వేయకూడదండి. దీనికి మూత వేయకోకుండా ఇలా కాటన్ క్లాత్ ఏదైనా కట్టుకుంటే మనము, మరి మూత వేస్తే దాంట్లో గ్యాస్ రిలీజ్ అవుతుంది కదా, అందుకని మూత వేయకూడదు. ఇలా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనము మూడు రోజులకు కానీ ఐదు రోజులకు కానీ మనం వాడచ్చు ఆ ద్రావణము. ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇవి వచ్చేసి ఎక్కువ అరటి పళ్ళు ఉన్నాయని నేను మీకు ఆ ద్రావణం కొన్ని అరటి పండ్లతో చూపించాను. ఇక్కడ బ్లాక్ టబ్లో వేసానండి, సగం వరకు ఉన్నాయి. ఇందులో మనము బెల్లము కేజీ వేసుకోవచ్చు. అంటే క్వాంటిటీ ఎక్కువ ఉన్నా కానీ ఇవి ఐదు రోజులకే వాడచ్చు కదా, అందుకు మనం బెల్లం క్వాంటిటీ తగ్గినా పర్వాలేదు. అలా ఆరు నెలలు సంవత్సరం పెట్టుకొని వాడాలి అన్నప్పుడు మాత్రము మనము క్వాం బెల్లం క్వాంటిటీ కరెక్ట్ తీసుకోవాలి. ఇందులో కొద్దిగా ఇది కేజీ ప్యాకెట్ అండి. ఇలా వేసి కొద్దిగా మనం అంతా కలుపుకోవాలి కదా. నేను చేత్తో అయితే కలపాలంటే చాలా క్వాంటిటీ ఉంది, అందుకు ఇలా ఏదన్నా మీకు ఏది వీలైతే దాంతో ఇలా ఇలా మొత్తం కలుపుకోండి. మళ్ళీ అలా అంతా ఇలా కొద్దిగా చేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా బెల్లం వేయండి. మళ్ళీ ఇలా బెల్లం వేసిన తర్వాత మళ్ళీ ఈ తొక్కలు తీయాల్సిన అవసరం లేదండి. తొక్కలతో సహా అరటిపండు తొక్కలు అన్నీ కలిపి ఇలా కూడా ద్రావణం చేసుకోవచ్చు. నేను అలా దంచుతుంటే మొబైల్ సేకిస్తుంది కాబట్టి నేను తర్వాత చేస్తానండి. ఇలా ఇవి ఈ మొక్క ఆ మొక్క అని లేదండి, అన్ని మొక్కలకు వాడుకోవచ్చు. మనం ఫైవ్ ఎంఎల్ఎల్ వచ్చేసి వన్ లీటర్ వాటర్లో కలిపి డైల్యూట్ చేసి మొక్కకు స్ప్రే చేయొచ్చు. అలాగే మొక్క మట్టిలో వేసుకోవచ్చు. మీ ఇష్టం అండి, మీరు ఎలా వాడాలనుకుంటే అలా వాడుకోవచ్చు. మొక్కలైతే చాలా బాగా వేపుగా గ్రీనరీగా చాలా బాగుంటాయి. మా తర్వాత వచ్చేసి ఎగ్గుతో లిక్విడ్ చే ఒక ద్రావణం చేస్తారండి. మీకు అది కూడా ఎవరైనా కామెంట్లో అడగండి, మీకు ఏ ద్రావణం కావాలంటే నేను అప్పుడు ఆ ద్రావణం చేసి చూపిస్తాను. పెద్ద ఇబ్బంది ఏం లేదండి. ఒకసారి చేసుకుంటే మనకు ఆరు నెలల వరకు వాడుకోవచ్చండి. ఇది పదహైదు రోజులు ఒకసారి అయినా వాడచ్చండి, లేదా వారానికి ఒకసారి, మీ ఇష్టము. కొన్ని ద్రావణాలు రెండు మూడు ద్రావణాలు చేసి పెట్టుకోండి. తర్వాత మనం ఒక ద్రావణం ఒక వారానికి, మళ్ళీ ఒక ద్రావణం మార్చి ఇంకొక వారం అలా కావాలన్నా వేసుకోవచ్చు. ఒకటే ద్రావణం ఇస్తే ఏమవుతుందంటే మనం ఒకటే ఫుడ్ రోజు తినలేము కదండి. అందుకు అలా మొక్కలకు అలాగే ఒక రోజు ఒక వారం ఒక ద్రావణం ఇస్తే ఇంకొక వారం మరొక ద్రావణం, ఇలా మార్చి మార్చి ఇవ్వడం వల్ల మొక్కలు కూడా గ్రోత్ బాగుంటుంది, హెల్తీగా ఉంటాయి. అవి కూడా మనలాగే ఆనందిస్తాయండి. అది మొక్కలు పెంచే వాళ్ళకు తెలుస్తుంది మొక్కలు ఆనందపడుతున్నాయా లేదా అనేది. ఖచ్చితంగా మొక్కలు మనం పోయిన మనం పోయినప్పుడు అవి గాలి లేకుండా కొద్దిగా కదులుతాయి, అది నేను గమనించాను. అలా ఎవరన్నా మొక్కలు పెంచే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రము ఖచ్చితంగా మొక్కలు పెంచండి. ఇవన్నీ ఇవ్వాలా అంటే మీకు ఇలా ద్రావణాలు చేసే ఓపిక లేదనుకోండి, అప్పుడు ఈ రెండు రెండు అరటిపండ్లు తీసుకుపోయి మట్టి గుల్లగా ఉంటుంది కదా, అది కొంచెం కదిలించి పక్కకు తీసి ఒక రెండు అరటిపండ్లు మొక్కను బట్టి ఒక అరటిపండు లేదా రెండు లేదా పెద్దగా ఉంటే మూడు అట్లా అరటిపండ్లైనా పెట్టేసి మీరు మట్టి మళ్ళీ కప్పేయండి. అలా అయినా చేయొచ్చు. కానీ ద్రావణాలు వాడడం వల్ల ఏరుకు తొందరగా చేరుకుంటుంది. అందుకు ద్రావణాలు వాడితే మొక్కలకు మంచిదని మేము ఇలా ద్రావణాలు చేస్తున్నాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఇలా చేసుకొని వాడుకుంటారని మేము వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. బాయ్.